Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే లేటెస్ట్గా సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఈ రోజు మార్చి పదమూడో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు కానీ డబ్బులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు వచ్చేసి మన తెలంగాణలో ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మన ఆసరా పెన్షన్ ఏ టైంలో అప్లై అయితే చేసుకోవాలి అని చాలామంది వచ్చేసి అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా మనకైతే పదిహేను నెలల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. మనకి ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి, దాదాపు ఆసరా చేత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలని ఇప్పటికే చాలా వరకు అయితే ఎదురైతే చూశారు. కానీ ఇప్పుడు వచ్చేసి మనకైతే డబ్బులు ఇస్తారా ఇవ్వరని ఇప్పుడైతే చాలా ఇంకా కోపంలో అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం మనకైతే ఈరోజు మార్చి పదమూడో తారీఖున వచ్చేసి మనకైతే సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అది కూడా మనకైతే పండగ ముందు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టయితే శుభవార్త చెప్పారు. కాబట్టి ఆ శుభవార్త ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు కానీ వాళ్ళందరి కోసం వచ్చేసి మన ఆసరా చేతి పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్న పండగ ముందే అని మన సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. అది కూడా ఎప్పటి నుంచి వస్తున్నాయంటే మార్చి నెల ఏదైతే ఎప్పుడైతే నడుస్తుందో ఈ నెల సంబంధించిన పెన్షన్ మాత్రమే మనకి వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మనకైతే ఇదే నెల నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకి ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రెండు లక్షల యాభై వేల దగ్గర నుంచి రెండు లక్షల తొంభై నాలుగు వేల వరకు అయితే ఆసరా చేత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందడానికి ఇంతమంది అయితే రెడీ అయితే ఉన్నారండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేనైతే ఇస్తుంటాను కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో thanks for watching. జై హింద్.